అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమల'శ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వా దరినీ-నేనీ దరినీ పార్ట్ twelve. శ్రీ మాటలకు రమణశాస్త్రి గారి హృదయం కాస్త చలించినా ఎందుకో అతను చేసిన తప్పుని మన్నించలేకపోతున్నారు. నాకు తెలుసు మీరు నన్ను క్షమించలేరని. కానీ నాకు ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో అంతగా తెలీదు. చిన్నప్పటి నుంచి అనాథలా పెరిగాను. చెత్త కాగితాలు ఏరుకుంటూ, పేపర్ వేస్తూ, ఇలా దొరికిన పనులన్నీ చేస్తూ చదువుకున్నా. ఆకలితో ఒక్కోసారి రాత్రిపూట నిద్రపట్టేది కాదు. పెద్దయ్యాక ఆకలితో అలమటించే రోజు ఒకటి నా జీవితంలో ఉండకూడదని అహోరాత్రులు శ్రమించాను. ఇంటర్ చదువుతున్న టైంలో ఓ రికార్డింగ్ థియేటర్లో చిన్న పనికి కుదిరాను. అక్కడ పనిచేస్తూ ఓ ఆల్బమ్ రికార్డింగ్ ఎలా చేస్తారన్న దానిపై అవగాహన పెంచుకున్నాను. నేను దాచుకున్న కొంత సొమ్ము, నా స్నేహితుల దగ్గర సొమ్ముతో చిన్న థియేటర్ మొదలుపెట్టాను. నాలాగే జీవితంలో ఎదగాలన్న తపన ఉన్న వారిని నాతో చేర్చుకున్నాను. ఎలాగైనా గెలవాలన్న తపన నా నరనరానా నింపుకున్నాను. మొదట్లో చిన్న చిన్న పాటలు తయారు చేసి సొంత ఖర్చుతో మార్కెట్లో రిలీజ్ చేశా. అది సక్సెస్ అయింది. అలా అలా పెద్ద పెద్ద ఆల్బమ్లు చేసే స్థాయికి ఎదిగాను. నా విజయం కోసం ఎంత కష్టమైన పనిని చేసే నేను నా గెలుపుకి అవరోధాన్ని కలిగించే చిన్న తప్పిదాన్ని కూడా సహించను. మొదటిసారి మీ అమ్మాయి వల్ల నా పనికి ఆటంకం ఏర్పడింది. దాంతో నా ఈగో హర్ట్ అయింది. ఎలాగైనా ఆమెతో సాంగ్ పాడించాలన్న కసి నాలో పెరిగిపోయింది. అందుకే ఆమెకి అవకాశాలు లేకుండా చేశా. పెళ్లి చూపులు చెడగొట్టాను. అయినా వినలేదు. పెళ్లి చేసుకుంటే నాతోనే ఉంటుంది, నేను చెప్పినట్టే చేస్తుందన్న ఆలోచనతో ఫ్రెండ్ ఇంటి నుంచి వస్తున్న తనని తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకున్నాను. మీరు మంచివారు కాబట్టి నాపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. అదే ఇంకొకరైతే నేను ఈ పాటికి జైల్లో ఉండేవాడిని. నా భార్య అయితే నా మాట వింటుందిలే అనుకున్నా నాకు మళ్ళీ నిరాశ ఎదురైంది. శాస్త్రీయ సంగీతం పలికే తన నోటి వెంట ప్రేమగీతాలాపన చేయనని తెగేసి చెప్పింది మౌని. ఒక పక్క స్పాన్సరర్ అమౌంట్ని బ్యాక్ చేయమని, ఇంకో పక్క పాడే సింగర్ దొరక్క ఉక్కిరిబిక్కిరి అవుతూ మీ అమ్మాయిపై చాలా కోపగించుకున్నాను. అయినా నా కాలికి చిన్న దెబ్బ తగిలితే తానే సేవలు చేసి నా సమస్యకి ఓ పరిష్కారాన్ని చూపించింది. అందుకే అంటారేమో తల్లిదండ్రులు ఉంటే మంచి చెడుల విచక్షణా జ్ఞానం ఉంటుందని. కానీ నేను తల్లిపాల రుచిని చూడలేదు, తండ్రి ఆలనా పాలనలో పెరగలేదు. అందుకే మీ పట్ల, మీ అమ్మాయి పట్ల అంత మూర్ఖంగా ప్రవర్తించాను. కానీ నేను ఎంత చేసినా మౌని మౌనంగానే భరించిందే కానీ నాకు ఎదురు చెప్పలేదు. భూదేవికి ఉన్నంత ఓర్పు ఉంది తనకి. అది మీ పెంపకంలోని గొప్పతనమో లేక అత్తయ్య గారు అందించిన ముర్రుపాల మహిమో నాకు తెలియదు కానీ మౌని నా పాలిటి దేవత. ఈరోజు మాటిస్తున్నాను మామయ్య, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు తనకి చిన్న కష్టం కూడా రాకుండా చూసుకుంటాను. ఇక నుంచి మీరు అత్తయ్యే నాకు అమ్మా నాన్న. ఓ కొడుకు తప్పు చేస్తే కొట్టి సరిదిద్దాలి కానీ ఇలా వదిలేస్తే వాడు ఇంకొన్ని తప్పులు చేస్తూ ఉంటాడు. మీ కొడుకు చెడిపోతే మీకు ఇష్టమా మామయ్య చెప్పండి అన్నాడు శ్రీ ఆర్ద్రత నిండిన గొంతుతో. ఏం నాన్నగారు, ఇంకా మీ గుండె కరగలేదా? తను ఇంతలా బ్రతిమలాడుతున్నా కనీసం మీ గుండె చెదరలేదంటే మీరు పాషాణం అయిపోయారని అర్థమవుతుంది. శ్రీ, మీరు లేవండి, ఈయన మారరు, మనం వెళ్ళిపోదాం పదండి అని శ్రీని పైకి లేపబోతుంటే, ఏమండి ఆ అబ్బాయి అంతలా బ్రతిమలాడుతుంటుంటే మీరు క్షమించడానికి ఏమొచ్చింది మీకు అంది సునంద. కానీ అప్పటికే శ్రీ తలపై రమణశాస్త్రి గారి చేయి పడటం, వారు ఆశీర్వదిస్తూ శ్రీని పైకి లేపటం ఒక్కసారిగా జరిగిపోయాయి. మగవాడిని కదా, నా భావోద్వేగాలను నేను త్వరగా మార్చుకోలేను. ఆడవాళ్ళైతే వెంట వెంటనే తమ తమ అభిప్రాయాలు మార్చుకోగలరు. మగవాళ్ళు అలా కాదు. ఒకసారి మనసులో ఒకటి అనుకుంటే అలాగే ఉండాలని, అలాగే జరగాలని అనుకుంటారు. అచ్చం నీలాగే. అందుకే మా మౌని సునంద వెంటనే మారిపోయినా నేను నా అభిప్రాయాలను త్వరగా మార్చుకోలేకపోయాను. కానీ నువ్వో మాట అన్నావే, కొడుకు తప్పు చేస్తే తండ్రి సరిదిద్దాలి కానీ అలానే వదిలేస్తే వాడు ఇంకొన్ని తప్పులు చేస్తావు పోతాడని, అది అది నా గుండెని కరిగించిందయ్యా. ఇన్నాళ్ళు ఎవరూ లేరని ఎంత బాధపడ్డావో, ఎంత క్షోభకి గురయ్యేవాడివో. కానీ ఇప్పటి నుంచి అలా కాదు, నీకు మేమున్నాము. నీ అత్తమామల్లా కాదు, నీ తల్లిదండ్రుల్లా అన్నారు శ్రీని తన గుండెలకు హత్తుకుంటూ. ఆయన అలా గుండెలకు హత్తుకోగానే కన్నతండ్రి గుండెలకు హత్తుకుంటే ఎంతటి హాయిని ఇస్తుందో అంతే హాయిని ఇచ్చింది శ్రీకి. చిన్నపిల్లాడిలా వారిని కౌగిలించుకుని ఏడ్చాడు. అతను అలా ఏడుస్తుంటే రమణశాస్త్రి గారి గుండె కూడా కరిగి ఆయన కళ్ళ వెంట కూడా అశ్రువులు ధారలుగా రావడం మొదలుపెట్టాయి. కాసేపటికి ఇద్దరూ తేరుకున్నారు. రండి బాబు, ఇలా గుమ్మంలోనే ఉండిపోయారు, ఇంట్లోకి రండి అంది సునంద సంతోషంగా. అలాగే అని ఇద్దరూ సంతోషంగా లోపలికి వెళ్ళబోతుంటే ఆగండి అన్నారు రమణశాస్త్రి గారు. ఆయన అలా అనగానే అందరూ ఆయన వైపు చూశారు అనుమానంగా. ఏమైందండి, అబ్బాయిని క్షమించానని అన్నారుగా, మళ్ళీ ఏంటిది అంది సునంద ఆశ్చర్యంగా. ఏమే మతిగాని పోయిందా నీకు? మొదటిసారిగా వచ్చారు మన ఇంటికి, పెళ్లి చేసుకుని వాళ్ళని ఇలాగైనా ఇంట్లోకి తీసుకుని వెళ్ళిపోతావా ఏంటి? హారతి ఇచ్చి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకుని వెళ్ళవే ముద్దు మొహమా అన్నారాయన నవ్వుతూ. అయ్యో నామతి మండ, పిల్లల్ని చూసిన ఆనందంలో అసలు విషయమే మర్చిపోయాను. మీరు గుమ్మం దగ్గరే ఉండండి పిల్లలు, నేను అన్నీ సిద్ధం చేసి తీసుకుని వస్తాను అంది సునంద నవ్వుకుంటూ ఇంట్లోకి వెళ్తూ. లోపలికి వెళ్ళిన సునంద గారు హారతి తీసుకుని వచ్చి వారిద్దరికీ హారతి ఇచ్చి దిష్టి తీసింది. తర్వాత ఇద్దరూ లోపలికి వెళ్ళారు. వాళ్ళని అలాగే లోపలికి తీసుకుని వెళ్ళి దేవుడి ముందు నమస్కారం చేయించింది. రమణశాస్త్రి గారు నవ్వుతూ లోపలికి వచ్చి, ఏమేవ్ మొట్టమొదటిసారి అల్లుడు గారు మన ఇంటికి వచ్చారు, వంటలు అదిరిపోవాలే అన్నారు. ఈయనొకరు ఆనందం వచ్చినా కోపం వచ్చినా తట్టుకోలేరు. అలాగేనండి, అన్ని రకాల వంటలు చేస్తాను అని చెప్పింది సునంద. మౌని ఆమెకు సాయంగా వంటగదిలోకి వెళ్ళింది. మామ అల్లుళ్ళు కూర్చుని అన్నీ మాట్లాడుకుంటున్నారు. మామయ్య, మీరు నాకు సహాయం చెయ్యాలి అన్నాడు శ్రీ నెమ్మదిగా. అలా అడగ అడుగుతావేంటి బాబు, నువ్వు మమ్మల్ని ఆజ్ఞాపించాలి, ఏం చేయాలో చెప్పండి చేస్తాను అన్నారాయన నవ్వుతూ. నేను ఓ శాస్త్రీయ సంగీత ఆల్బమ్ చేయదలిచాను. దానికి మీరు మౌనీనే సింగర్స్. అంతేకాదు మీరు పాటలు బాగా రాస్తారట మౌని చెప్పింది. కాబట్టి పాటలు రాయాల్సింది మీరే, పాడాల్సింది మీరే. మీరు పాడి నా ఆడియో సంస్థని పావనం చేయండి, ఇక దానికి తిరిగే ఉండదు అన్నాడు శ్రీ. ఆ మాటలకు ఉబ్బి తబ్బిబ్బైన రమణశాస్త్రి గారు, అలాగే బాబు, మంచి రోజు చూసుకుని రాయడం మొదలు పెడతాను అన్నారు. అంతేకాదు, ఇక్కడ మీరు ఒంటరిగా ఎందుకు బాధపడడం, నాకు ఎవరూ లేరు, మీరు మాతో ఉంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది. అలాగే అత్తయ్య ఉంటే మౌనికి కాస్త సహాయంగా ఉంటుంది. మీకు మీ కూతురు కళ్ళెదుటే ఉన్నట్లు ఉంటుంది. నా మాట కాదనకండి. మామయ్య, మాతో పాటు వచ్చేయండి. ఈ ఇల్లు ఎవరో మంచి ఫ్యామిలీకి అద్దెకిద్దాం. మీకు చూడాలనిపిస్తే అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్దురు కానీ ఏమంటారు అన్నాడు ఆయన వైపు చూస్తూ. ఆ మాటకి రమణశాస్త్రి గారు కాసేపు ఆలోచించుకొని, మాకు మౌని తప్ప ఇంకెవరూ లేరు బాబు, నువ్వు ఎంతగా అడుగుతుంటే ఎందుకు కాదనడం, మేము మీతో పాటే వచ్చేస్తాం. ఏ జన్మ పుణ్యమో నా కూతురికి నీలాంటి మంచి భర్త లభించాడు. మాకు పిలవకుండా పెళ్లి చేసుకున్నావని తెలిసి నీ మీద కోపం వచ్చినా ఇప్పుడు నీ మంచితనం చూశాక నేను ఎంత మంచి సంబంధం తెచ్చి చేసినా అది నీ ముందు దిగదుడిపే అనిపిస్తుంది అన్నారాయన సంతోషంగా.
ఏమ్మా, ఓ మాట అడగనా? అంది సునంద నెమ్మదిగా. ఏంటమ్మా అది? అంది మౌని. అదే, పెళ్ళి ఆదరాబాదరాగా అయ్యింది. మరి కార్యమన్నా సరిగ్గా జరిగిందా? అంది కూతురి వంక చూస్తూ. అదీ అమ్మా, మరి మేము అంటూ నసుగుతున్న మౌనిని చూస్తూ, ఏంటా నసుకుడు? సరిగ్గా సమాధానం చెప్పు అంది సునంద. ఆయన మాట కాదన్నానని ఇంతవరకు నాతో మాటలే ఆడలేదమ్మా. ఈరోజే మొట్టమొదటిసారిగా నాతో మాట్లాడారు బదులిచ్చింది మౌని. కార్యానికి మాటలతో పనేముందే? మా రోజుల్లో మొగుడంటే ఎంత భయమో మాకు. కానీ మొదటి రాత్రి జరగలేదా? నువ్వు పుట్టేదాకా నాకు మీ నాన్నకి మాటలే లేవు. అయినా మేము కాపురం చేసుకున్నాంగా. ఈ డొంక తిరుగుడు మాటలు ఎందుకు కానీ జరగాల్సింది జరిగిందా లేదా అది చెప్పు. పెళ్ళైన దగ్గర నుంచి నేనో గదిలో ఆయనో గదిలో పడుకుంటున్నామమ్మా. ఓహో, నువ్వో దరిని అల్లుడో దరిని ఉంటున్నారా? మంచిదేనే. ఎక్కడైనా పంతం ఉండాలి కానీ పక్క దగ్గర కాదు. అతను పంతంతో ఉన్నా నువ్వే అతగాడిని నీ కొంగుకు ముడేసుకోవాలి. లేదంటే మగాడు బయట తిరుగుళ్లకు అలవాటు పడిపోతాడు. అసలు తన గదిలోకే రానివ్వరు. అలాంటి వారిని ఎలా కొంగుకు ముడేసుకోవడం అంది మౌని సిగ్గుతో. నీకు చెప్తే లాభం లేదు కానీ జరగాల్సిన కార్యం జరిగిపోతే అన్నీ దానంతట అవే తెలుస్తాయి నీకు. అసలు అల్లుడు పెద్ద పాటల కంపెనీ ఓనరు. ఏ తెల్లతోల పిల్లో వలలో వేసుకుంటే నీ గతేం కాను? అలా కాదు కానీ ఈ వంట చూస్తుండు, నేను ఇప్పుడే వస్తాను అని బయటికి వెళ్ళింది సునంద. అల్లుడితో మాట్లాడుతున్న రమణశాస్త్రి గారిని చూస్తూ, ఏమయ్యా ఓసారి ఇలా వస్తారా అని పిలిచింది. ఇప్పుడే వస్తాను బాబు అంటూ లేచి ఆమె దగ్గరికి వచ్చి, ఏంటే వంట చేయమని చెప్తే మా ఇద్దరం ఏం మాట్లాడుకుంటున్నామో వింటున్నావా అన్నారాయన విసుగ్గా. హా, చాలే సంబడం. మీరేం మాట్లాడుకుంటే నాకెందుకు లెద్దు, ముందు నేను చెప్పేది వినండి అంది సునంద. ఏంటి, ఏం మాట్లాడుకున్నామా? మన అల్లుడు ఎంత మంచివాడు అనుకున్నావు అని తనతో పాటలు పాడమని చెప్పింది, పాటలు రాయమని చెప్పింది, తమని వారితో కలిసి వచ్చేయమని చెప్పింది. మొత్తం పూసగుచ్చినట్లు చెప్పాడు. అవునా, అల్లుడు ఎంత మంచివాడండి, అంతా బాగుంది కానీ అసలుదే సున్నా అన్నట్టు ఉందండి. ఏమంటున్నావు సునంద, ఏం జరిగింది అన్నారాయన అనుమానంగా. సునంద ఆయన చెవిలో అసలు విషయం ఊదింది. అవునా, ఇప్పుడు ఎలాగే అన్నారాయన. ఎలాగూ వచ్చారు, పెళ్ళి ఎలాగూ మన చేతిలో జరగలేదు, కనీసం ఈ కార్యమైనా మన చేతులతో చేయించాలని రాసిపెట్టి ఉందేమోనండి. పంచాంగం తెచ్చి మంచి ముహూర్తం చూడండి, ఆ కార్యం జరిగాకే అల్లుడు అమ్మాయి ఊరెళ్తారు అంది సునంద. సరే అని పంచాంగాన్ని తీసుకువచ్చి శోభనానికి మంచి ముహూర్తం చూశారు. ఆ రోజు అర్ధరాత్రి పన్నెండు దాటితే చాలా దివ్యమైన ముహూర్తం ఉంది. అప్పటికే సమయం తొమ్మిది కావచ్చింది. ఆ విషయం సునందకు చెప్పి అమ్మాయిని సిద్ధం చేయమని చెప్పారు. అలాగే అని ముందు భోజనాలు కానిచ్చాక ఆ సంగతి చూద్దామని చెప్పి భోజనాలు ముగించారు. శ్రీ చేతిలో సెల్ పట్టుకుని ఏదో చూసుకుంటున్నాడు. డ్రైవింగ్ చేసి ఉన్నాడేమో, బాగా అలసటగా ఉంది అతనికి. సునంద అప్పటికప్పుడు చుట్టుపక్కల ఉన్న ఆడవారిని పిలిచి మౌనిని సిద్ధం చేయమని చెప్పింది. కానీ విషయం మాత్రం శ్రీకి చెప్పలేదు. ఏదో ఆ మామూలుగా ఇంతమంది ఆడవాళ్ళు అత్తగారితో మాట్లాడడానికి వచ్చారేమో అనుకున్నాడు శ్రీ. మౌని శ్రీ దగ్గరికి వచ్చి, శ్రీ స్నానం చేసి పడుకుందరు కానీ రండి అని చెప్పడంతో, హమ్మయ్య బ్రతికించావు, ఇందాకటి నుంచి తెగ నిద్ర వస్తుంది, రూమ్ ఎక్కడో చెప్తే వెళ్ళి స్నానం చేసి పడుకుంటా అని అన్నాడు శ్రీ. ఆమె నవ్వుకుంటూ సరే రండి అని తనతో తీసుకుని వెళ్ళింది. ఇదిగో ఈ గదిలో స్నానం చేసి రెస్ట్ తీసుకోండి, నేను కాసేపట్లో వస్తాను. అన్నట్టు బట్టలు ఏవీ తెచ్చుకోలేదు కదా, ఆ మంచం మీద మీరు వేసుకోవడానికి బట్టలు పెట్టాను, అవి వేసుకోండి అని బయటకు వెళ్ళిపోయింది. సరే అని బాత్రూంలోకి దూరాడు. అతను స్నానం చేసుకుని వచ్చేసరికి రూమ్ మొత్తం పూలతో డెకరేట్ చేసి ఉంది. ఇదేంటి ఇలా డెకరేట్ చేశారు? పోనీలే, మంచి పూల వాసనకి చక్కగా నిద్రపడుతుంది అనుకుంటూ మౌని ఇచ్చిన బట్టలు తొడుక్కుందామని తీశాడు. అవేమో పట్టు లాల్చీ పైజామా. ఇదేంటి మౌనికి కానీ మతిపోయిందా? చిన్న లుంగీ ఇచ్చినా సరిపోతుంది కదా, ఈ లాల్చీ పైజామా ఏంటి? పోనీలే ఈ రోజుకి ఇలా కానిచ్చేద్దాం, ఏవో మామయ్య గారి దగ్గర ఉన్నవి నాకు ఇచ్చినట్లున్నారు అనుకుంటూ తొడుక్కొని మంచంపై మేనివాల్చాడు. ఇంతలో తలుపు చప్పుడు అయ్యింది. మౌని కామోసు పడుకోవడానికి వస్తుంది అనుకుంటూ కళ్ళు తెరిచి చూశాడు. తెల్ల చీర, మల్లెపూలు, చేతిలో పాల గ్లాస్తో మౌని దివి నుంచి దిగివచ్చిన దేవకన్యలా కనిపిస్తుంటే ఒక్క నిమిషం శ్రీ మనసు వశం తప్పింది. ఏంటిది ఇంత అందంగా రెడీ అయ్యింది? చూస్తుంటే నా మతి పోతుందే. రేయ్ శ్రీ, కంట్రోల్ కంట్రోల్. ఆడపిల్ల అందంగా రెడీ అయ్యి వచ్చినంత మాత్రాన సొంగ కార్చుకుంటారా ఎవరైనా? మూసుకుని పడుకో. వద్దు వద్దంటూనే మౌని దగ్గరికి వెళ్ళాడు. మౌని పాల గ్లాసు పట్టుకుని సిగ్గుతో నిలబడి ఉంది. శ్రీ దగ్గరికి చేరాలని తహతహలాడుతున్నా అతడు ఎలా రియాక్ట్ అవుతాడో తెలియక తలుపు దగ్గరే నిలబడిపోయింది. ఆమెకి దగ్గరగా వెళ్ళిన శ్రీ ఆమె భుజాలపై చేయి వేసి ఆమెని మంచంకి దగ్గరగా తీసుకుని వెళ్ళాడు. అతనికి పాల గ్లాసు అందించింది మౌని.
ఏంటిది కొత్తగా? నేను పాలు తాగను అన్నాడు శ్రీ. ఈ ఒక్కరేజేలేండి. సగం మీకు సగం నాకు అంది నెమ్మదిగా. శ్రీకి ఏమీ అర్థం కాలేదు. అయినా మౌని చెప్పినట్లు సగం తను తాగి మిగిలిన సగం మౌనికి ఇచ్చాడు. ఆమె అవి తాగి అక్కడే నిలబడిపోయింది. శ్రీ మంచంపై చేరగలపడి రా మౌని, అలా ఎంతసేపు నిల్చుంటావ్ అనటంతో ఆమె కూడా వెళ్ళి మంచంపై మేని వాల్చింది. ఆమె తలలో పెట్టుకున్న మల్లెలు, మంచంపై పరిచిన రకరకాల పూల పరిమళం శ్రీని వివసుల్ని చేస్తుంటే మౌని కురులు అప్పుడప్పుడు శ్రీ ముఖంపై పడి అతడిని మరింత రెచ్చగొడుతున్నాయి. ఎంతలా కంట్రోల్ చేసుకుందామన్నా అతని చెయ్యి నెమ్మదిగా మౌనిపై పడింది. అతని చెయ్యి తాకగానే మౌనిలో చెప్పలేని పరవశం. అతడు ఇంకాస్త దగ్గరగా జరిగాడు. అతడలా జరగడంతో ఇద్దరి మధ్య చీమ కూడా దూరనంతగా ఉంది. ఆమె మేను నుండి వచ్చే సుగంధం శ్రీని కలవరపరుస్తుంటే ఆమెపై చెయ్యి వేయబోయి అలా చేస్తే మౌని ఏమనుకుంటుందో అనుకుంటూ అటు తిరిగి పడుకోబోయాడు. కానీ అతడి మనసు మాట వింటేగా చెయ్యి తీయవద్దనంటుంది. మెల్లగా ఆమెని దగ్గరకు తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకోవాలని అనుకుని ఆఖరి నిమిషంలో ఆగిపోయాడు. అతడలా ఆగిపోవడంతో ఏమైంది శ్రీ? ఎందుకలా ఆగిపోయారు? అంది మౌని. అంటే నేనిలా నిన్ను ముద్దు పెట్టుకోవడం నీకిష్టమేనా? నిన్ను చాలా బాధ పెట్టాను కదా! నన్నింత త్వరగా క్షమిస్తావని అనుకోలేదు. మీ మీద నాకెందుకండి కోపం చెప్పండి? మీరెందుకలా చేశారో చెప్పారుగా. అయినా ఆ ఒక్కటి తప్పిస్తే మీ మనసు చాలా గొప్పది. రంగమ్మ చెప్పిందిలెండి తన ఇద్దరు పిల్లల్ని మీరే చదివిస్తున్నారని. సరయు చెప్పింది తనని ఎవరో అల్లరి చేయబోతే కాపాడి తన ఆఫీసులో పియ్యేగా అపాయింట్ చేసి తన బాగోగులు మీరే చూసుకుంటున్నారని. అనాథాశ్రమానికి నెల నెలా డొనేషన్లు, వృద్ధాశ్రమాలకి డొనేషన్లు ఇస్తున్నారని. ఇవి చాలవా మీరెంత మంచివారో అని అంది మౌని. ఇవే కాదు ఇంకో విషయం ఉంది నువ్వు తెలుసుకోవాల్సింది. అది అని చెప్పబోతుంటే నాకు తెలుసు, వాత్సల్య కోసమే కదా అంది మౌని. ఈ విషయం నీకెలా తెలుసు? మీ గదిలో వార్డ్ రోబ్ క్లీన్ చేస్తుంటే మీ డైరీ దొరికింది. అది చదివాక తెలిసింది ఒక మనిషిని మీరెంతగా ప్రేమిస్తారని. అంత మంచి మీరు ఎందుకు అలా మూర్ఖంగా ఉంటున్నారో ఆలోచిస్తే అర్థమైంది మీకు ప్రేమ కరువయిందని. అదే కనుక మీకు లభిస్తే మీరెంత మంచివారో అని ఆలోచించి మీరు కాదన్నా తిట్టినా మీకు కాఫీలు, టిఫిన్ అంటూ మీ చుట్టూ తిరుగుతూ ఉండేదాన్ని. నా బాధ అర్థమైన దేవుడు మీ కాలికి దెబ్బ తగిలించి మీ మనసు గెలుచుకునే అవకాశం ఇచ్చాడు. మీరు ఫోన్లో సరయుతో మాట్లాడినప్పుడు అర్థం అయింది మీరు ఏ విషయంలోనో బాధపడుతున్నారని. కానీ అదేంటో ఎలా తెలుసుకోవాలో అర్థం కాలేదు. అందుకే మీరు పడుకున్నాక సరాసరి ఆఫీస్కే వెళ్ళి విషయం కనుక్కున్నాను. మొత్తం అగ్రిమెంట్ చదివి ఆ స్పాన్సరర్తో మాట్లాడాను అంది. అమ్మ దొంగ, ఇన్ని పనులు చేశావా? హా, మరి ఈ శ్రీకృష్ణుడు నా సొంతం కావాలంటే ఆ గోదావరైనా ఈదాల్సిందే.
ఇవన్నీ మీ మనసు గెలుచుకోవాలని నేను చేసిన ప్రయత్నాలైతే ఆ అగ్రిమెంట్లోని చిన్న లూప్ హోల్ మిమ్మల్ని నా సొంతం చేసింది అంది మౌని. ఏంటది? చెప్పాగా, వాళ్ళు టైం కరెక్ట్గా మెన్షన్ చేయలేదు. అలాగే కంపెనీ యాక్ట్ ప్రకారం అగ్రిమెంట్ టైం కంప్లీట్ అయినా వన్ మంత్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది. అదే మనల్ని సేవ్ చేసింది. అండ్ అమౌంట్ రీఫండ్ కోసం వాళ్ళు అగ్రిమెంట్లో మెన్షన్ చేయలేదు. అయినా వాళ్ళకి నష్టం కలగకుండా ఉండాలని నేను శాస్త్రీయ సంగీత ఆల్బమ్ చేసి ఇస్తామని చెప్పాను. ఆ టైంలో మనకి ఓ మంచి సింగర్ దొరక్కపోరు అంది మౌని. అవునా, ఇన్ని తెలివితేటలు నీకెక్కడివి? బిజినెస్ లాలో ఉంటుంది. అండ్ నాకున్న ఖాళీ టైంలో చదివిన లా డిగ్రీ ఇలా ఉపయోగపడింది. వాడు మన ప్రపోజల్కి ఒప్పుకోకపోయి అమౌంట్ కానీ రీఫండ్ చేయమంటే మనల్ని కావాలనే హెరాస్ చేస్తున్నారని, సింగర్స్ దొరకకుండా చేశారని, దానితో చాలా నష్టం వాటిల్లిందని, నా క్లయింట్ తీవ్రమైన ఒత్తిడికి లోనై పనిని సరిగ్గా చేయలేకపోతున్నాడని వారిపై హెరాస్మెంట్ కేసు వేస్తానని చెప్పాను. దాంతో గురుడు నా ప్రపోజల్కి ఒప్పుకున్నాడు అని అసలు రహస్యం చెప్పింది మౌని. ఇంత చేశావా నా కోసం అన్నాడు శ్రీ. మీకోసం, మీ ప్రేమ కోసం ఎంతైనా చేస్తాను, ఏదైనా చేస్తాను అంది మౌని. దాంతో ఒక్కసారిగా మౌనిని దగ్గరకు తీసుకుని హత్తుకున్నాడు శ్రీ. ఆ రాత్రి వారి తొలి సంగమానికి వేదిక అయ్యింది. మరుసటి రోజు అందరూ కలిసి పయనమయ్యారు. రమణశాస్త్రి గారు మంచి రోజు చూసి పాటలు రాయడం మొదలుపెట్టారు. అన్నీ రాయడం మొదలుపెట్టి ఓ మంచి రోజున మౌనితో మొదటి పాటను పాడించారు. ఆ తర్వాత మిగిలిన పాటలు కూడా రికార్డింగ్ అయిపోయాయి. రమణశాస్త్రి గారు కొన్ని, మౌని కొన్ని, ఇంకొన్ని ఇద్దరూ కలిసి పాడారు. ఇంకొక పాట మాత్రం మిగిలి ఉంది. అది పాడాల్సిన రోజు కోవెలకి వెళ్ళి వస్తానని చెప్పిన మౌని ఇంకా రాకపోవడంతో శ్రీలో తెలియని ఆందోళన మొదలైంది. అంతా వెతికించారు. అయినా ఆమె జాడ తెలియలేదు. రెండు రోజుల్లో ఆల్బమ్ రిలీజ్ ఈవెంట్ కూడా ప్లాన్ చేసుకున్నారు. అలాంటి టైంలో మౌని మిస్సింగ్ శ్రీకి ఎక్కడా లేని నిరాసక్తతను నింపింది. కొనసాగుతుంది. నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.